సాక్షి ఎడిటర్ ధనుంజయ్ రెడ్డితో పాటుగా సాక్షి విలేకరులపై అక్రమ కేసులు బనాయించడం హేయమైన చర్య అని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి విమర్శించారు. జర్నలిస్టులపై అక్రమ కేసులకు నిరసనగా కురిచేడు జర్నలిస్టులు, వైసీపీ నాయకులు శనివారం స్థానిక తహశీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహశీల్దార్ సిహెచ్ లక్ష్మమ్మకు వినతీపత్రం అందజేశారు. ఈ సందర్భంగా లింగారెడ్డి మాట్లాడుతూ, సామాన్య ప్రజల గొంతుకగా, వారిపక్షణ నిలుస్తూ, ప్రభుత్వ అక్రమాలు, వైఫల్యాలను ఎండగడుతూన్న మీడియాపైన, జర్నలిస్టులపైన కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం హేయమైన చర్య అని తెలిపారు. ప్రభుత్వాలను ప్రశ్నించినప్పుడు తప్పులను సరిదిద్దుకోవాలి కాని కక్ష సాధింపు చర్యలు మంచివి కావన్నారు. రాష్ట్రంలోని సాక్షి కార్యాలయాలపై జరుగుతున్న దాడులు అప్రజాస్వామ్యమన్నారు. కార్యక్రమంలో జర్నలిస్టులు కోలా సంతోష్ కుమార్, పామిశెట్టి శ్రీనివాసరావు, పెనుగొండ వెంకట సుబ్బారెడ్డి, వెంకటరెడ్డి, సిహెచ్ నాగేంద్రం, వైసీపీ నియోజకవర్గ బీసీసెల్ అధ్యక్షులు నిమ్మకాయల రాజయ్య, మండల పార్టీ ఉపాధ్యక్షులు ఊట్ల వెంకటేశ్వర్లు, పోతిరెడ్డి నాగిరెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎంకే గోపాలకృష్ణ, ప్రచార కమిటీ అధ్యక్షులు ఇందూరి సుబ్బారెడ్డి, నాయకులు నుసుం ప్రతాప్ రెడ్డి, కాటం పెద్దిరెడ్డి, ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, నారు శ్రీనివాసులు రెడ్డి, ఎర్రగుంట్ల రోసయ్య, మోషే తదితరులు పాల్గొన్నారు.